వర్గీకరణను అమలు చేయకుండా అన్ని రంగాల ఉద్యోగాలను గ్రూప్ వన్ గ్రూప్ టూ మరియు గ్రూప్ త్రీ హాస్టల్ వెల్పర్ వాడని అనేక పోస్టులను భర్తీ చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా వారి యొక్క ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు మంద కృష్ణ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా మండల కేంద్రాలలో నిరసన నిలవారిక దీక్షలు ప్రారంభమైనటువంటి నేపథ్యంలో ఈరోజు ఆదిలాబాద్ జిల్లా కేంద్రం నుంచి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం హెచ్చరిస్తున్నాం మీరు ఆగస్టు ఒకటో తారీఖు నాడు నిండు శాసనసభలో సుప్రీంకోర్టు తీర్పును అమలు చేస్తాం ఖచ్చితంగా వర్గీకరణ చేస్తాం ఇచ్చిన ప్రతి నోటిఫికేషన్లో వర్గీకరణను ఇంప్లిమెంటేషన్ చేసి మాదిగా మాదిగా ఒక న్యాయం చేస్తామని ప్రగల్భాలు పలికి మరియు ఈ రోజుకి ఏడు నెలలు గడుస్తున్న మరియు కమిషన్ల పేరుతో మరియు అనేక రకాల కమిటీల పేరుతో దీన్ని ఆచారం చేస్తూ మాదీలకు మరియు ఉపకులాలకు రావాల్సినటువంటి విద్యా రంగంలో ఏదైతే కానీ మరియు ఉద్యోగ రంగాలైనటువంటి ఈ ఒక ఉన్నత ఉద్యోగాలన్నిటి కూడా రిజల్ట్లను ప్రకటిస్తూ మాదిగలకు రావాల్సినటువంటి ఉద్యోగాలను మాలల ఒత్తిడికి తలొగి మాల యొక్క ఆధిపత్యం రాజకీయ యొక్క నీ సీటును కాపాడు కోసం వాళ్ళ ఆధిపత్యానికి తలొగ్గి మాదిగలను మోసం చేస్తున్నటువంటి ఈ మోసాన్ని ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు మంద కృష్ణమాది గారి నేతృత్వంలో ఖచ్చితంగా నీ యొక్క కుట్రలను బతికట్టడం ఖబర్దార్ రేవంత్ రెడ్డి ఏది ఏమైనా ఈ యొక్క ముప్పై ఏళ్ళ పోరాటం సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు అమలు చేస్తున్నటువంటి మీ తీరు ఇవన్నీ కూడా భూజకము ఇవన్నీ కూడా మాదిగలను మభ్యపెట్టే విధానమే తప్ప మీరు మాదిలకు చేసిందేమీ లేదు మాదిలకు మీరు ఒరగబెట్టింది ఏమి లేదు మోసం తప్ప దగ తప్ప కుట్ర తప్ప ఖబర్దార్ రేవంత్ రెడ్డి ఇకనైనా కానీ నీ కుట్రలు మానుకో నీ యొక్క నీ యొక్క రాజకీయ ఉనికిని కాపాడుకోవడం కోసం నీ యొక్క ముఖ్యమంత్రి సీటును కాపాడుకోసము మాదిగలను మోసం చేస్తున్నటువంటి తీరును రాబో రోజుల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ మండల జిల్లా కేంద్రాలతో పాటు ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా గౌరవనీయులు మంద కృష్ణ మాది గారి ఆదేశాల మేరకు అగ్నిగుండంగా మారుస్తాం ముప్పై ఏళ్ళ మా పోరాటానికి నువ్వు న్యాయం చేస్తానని మాదిగలను భ్రమల పెట్టి మాదిగలను మోసం చేస్తూ మరి ఇప్పుడు గ్రూప్ వన్ అనే ఉద్యోగం పదమూడు సంవత్సరాల తర్వాత వచ్చింది అది వాళ్ళు జిల్లా స్థాయి నుంచి అయితే జిల్లా శాసన స్థాయిలో ఆ పోస్టులు ఫిలాప్ కాబోతున్నాయి అరవై పైగా మరియు గ్రూప్ టూ మరియు గ్రూప్ త్రీ మరియు హాస్టల్ వెళ్ళిపోయిన వాడను ఇలా ఉద్యోగాలన్నీ భర్తీ చేస్తూ ఉత్త కొబ్బరికాయను ఉత్త కొబ్బరి చిప్పలేమో మాకిచ్చి కొబ్బరి బూజంతా కూడా వాళ్ళకి ఇస్తున్నటువంటి తీరు అత్యంత అత్యంత బాధాకరం ఖబర్దార్ ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం ఏది ఏమైనా భవిష్యత్తులో నిన్ను రాజకీయంగా భూస్థాపితం చేయడమే మాదిగల మాదిగల యొక్క ఏకైక ఎజెండా ఉంటుందని సందర్భం తెలియజేసుకుంటూ ఇకనైనా మానుకొని ఇచ్చే ప్రతి నోటిఫికేషన్లో ఉద్యోగాలలో కూడా ఖచ్చితంగా వర్గీకరణను అమలు చేసి మరియు అన్ని రంగాలలో మాదిగలకు మరియు ఉపకులాలకు న్యాయం చేస్తావా చేయు లేకపోతే చేత కాకపోతే నీకు అంత పిరికి పొందగా ఉంటే ఆ సీఎం సీట్ కింద సీఎం సీట్ల కింద దిగిపో నీకు మల్లికార్జున ఖార్గి నుంచి ఒత్తిడైతేనేమి ఇక్కడ మాలల ఆధిపత్యం ఉన్నటువంటి వాళ్ళ ఒత్తిడి అంత పిరికి పొంద చర్యగా పిరికి పిరికివాణిగా ఎందుకు ఆ సీఎం సీట్లో కూర్చున్నావు ఇది అసమర్థ సీఎంగా మాత్రమే నువ్వు మాదవ జాతి మనసుల్లో మాదివ జాతి మనోభావాలను దెబ్బతీస్తున్న చరిత్రలో ఈనుడుగా మిగిలిపోతావు నువ్వు మాదిగలను మభ్యపెట్టడం కోసమే ప్రకటనలు ఈ ఈరోజు స్పష్టంగా అర్థమవుతున్నటువంటి నేపథ్యంలో ఏనైనా మానుకొని ఖచ్చితంగా వర్గీకరణను చట్టము తొందరగా ఈ అయితే పార్లమెంటు సమావేశాలు నడుస్తున్నాయో ఈ ఇరవై ఏడు లోపల ఈ యొక్క చట్టాన్ని అమల్లో తీసుకొచ్చి ప్రతి నోటిఫికేషన్లో కూడా మాదిలకు న్యాయం చేయాలని సందర్భంగా తెలియజేస్తున్నాం లేని పక్షంలో భవిష్యత్తులో గవర్నర్ మంద గారి నేతృత్వంలో ఎంతటి పోరాటాలకైనా సిద్ధమని మాదిగ జాతి ముప్పై ఏళ్ళు పోరాటం చేసింది ఈ యొక్క న్యాయబద్ధమైనటువంటి విద్యా రంగంలో ఉద్యోగ రంగంలో మాదిగ జాతికి రావాల్సినటువంటి అనేక అవకాశాల కోసం పోరాటం చేస్తే ఆ అవకాశాలు మా నోటికాడి కూడును మా నోటికాడి ముద్దను వాళ్ళకు పెడుతూనే మాకు ఏదో మేము చేస్తా మీకు మీకు నేను న్యాయం చేస్తానని అని ప్రగాల బల నీ తీరు మాదిగ జాతి గ్రహిస్తుంది గమనిస్తుంది ఈ సందర్భంగా ఇకనైనా మాదిగలతో ఎదిగినా అని చెప్పుకున్నావు మాదిగలతో మాత్రమే నేను నీ స్థాయికి వచ్చినని చెప్పినావు మరి అదే మాదిగలు నేను నీ స్థాయికి తీసుకొచ్చిన మాదిగలనే నువ్వు మన పాదాలలోకి తొక్కే ప్రయత్నం చేస్తున్నావు అంటే నువ్వు మాదిగ జాతి మీద విషం చిమ్ముతూ మారులకు ఒత్తిడికి తలకి మాదిగల మీద విషయం చిమ్ముతున్నటువంటి పరిస్థితుల్లో నేను ఖచ్చితంగా తెలంగాణలో నీ యొక్క పార్టీని నిన్ను రాబో రోజుల్లో ఎదుర్కోక తప్పదని మాదిగలను మోసం చేసి మరియు బంధకృష్ణ గారి మీద మరియు అనేక సందర్భంలో పొగిలిన నువ్వు ఈ సందర్భంగా ఎందుకో మరి మందకృష్ణ మాది మాదిగారు అంటే నీకు గిట్టలేని పరిస్థితి ఉన్నదనంటే మందకృష్ణ మాదిగారు నీలాగా నాలుగు కడువలు మార్చుకొని ముఖ్యమంత్రి కాలే మందకృష్ణ కృష్ణ నీలాగా నాలుగు పార్టీలు తిరిగి ముఖ్యమంత్రి కాదే నీలాగా రాజకీయం కాదు అయినా పోరాటమే ఈ యొక్క పీడిత అణగారిన వర్గాల కోసం సమస్త సమాజంలో ఏ కులానికి అన్యాయం జరిగినా ఎక్కడ అన్యాయం జరిగినా ప్రతి సందర్భంలో మాట్లాడిన చరిత్ర అయినది ఈయన దేశం గర్వించదగ్గ నాయకుడిగా ఈ దేశంలో సుదీర్ఘమైనటువంటి సోషల్ మూవ్మెంట్ సామాజిక ఉద్యమం నడిపిన చరిత్ర అయినది నీది నీది ఏదైతే మోసపూరితంగా ఏదో భ్రమలు పెట్టే విధంగా మోసం చేసాల్సేటువంటి చరిత్ర అయినది కాదు కనుక ఇకనైనా కానీ ఈ పోరాటాన్ని గౌరవించి ఈ పోరాటం ద్వారా మాత్రమే మాదిగల ద్వారా మాత్రమే నేను ఈ స్థాయికి వచ్చిన ఒక చెప్పుకున్న నీ తీరు మరి నిజంగా నీకు ప్రేమ ఉంటే ఈ యొక్క చట్టాన్ని ఇంప్లి తొందరగా ఇంప్లిమెంటేషన్ చేసి ప్రతి నోటిఫికేషన్లో కూడా వర్గీకరణ అమలు చేయాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం మందకృష్ణ కృష్ణ మాదిరికి మీద అవాకులు చెవాకులు పేలుతున్నటువంటి కొంతమంది జాతి ద్రోహులకు మరి కొంతమంది దళారు బ్యాచ్కి సందర్భంగా హెచ్చరిస్తున్నాం సిగ్గులేని విధులారా వర్గీకరణ అనేది ఉత్ ఉద్యోగ రంగాలలో మనకు అన్యాయం జరుగుతుందని ముప్పై ఏళ్ళు పోరాటం చేస్తే ఉద్యోగాలన్నీ కళ్ళ ముందు మన ఉద్యోగాలన్నీ కూడా వాళ్ళు మాలబడ్డ దోచుకు దోచు పెడుతున్న రేవంత్ రెడ్డి మీద మాట్లాడకుండా రేవంత్ రెడ్డికి బస్సు పలికే విధంగా మందకృష్ణ మాదిగారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసే విధంగా మీరు మాట్లాడుతున్నారంటే లేనటువంటి మీలోని వాళ్ళని జాతి ఏనాడు కూడా గుర్తించదు మీలాంటి వాళ్ళతో జాతి కూడా ఎలాంటి ప్రయోజనం లేదు ఇకనైనా కానీ మీ కుట్రలు మానుకొని గవర్వన్ మందకృష్ణ మాది గారి ఆదేశాల మేరకు ఎక్కడైనా కానీ జాతి లక్ష్యమే ఎజెండా వర్గీకరణ దాని ద్వారానే ఉద్యోగ ఉద్యోగాల అవకాశాలు అనే సందర్భాన్ని గుర్తు చేస్తూ ఖచ్చితంగా భవిష్యత్తులో అన్నగారిచ్చి ఏ కార్యాచరణ అయినా కానీ మేము పూసే కూడా పాటిస్తూ జిల్లా వ్యాప్తంగా రేపటి నుండి అన్ని మండల కేంద్రాల్లో కూడా నిరసన నిరవాదిక దీక్షలు ప్రారంభం అవుతాయి ఈ రోజు నుంచి ఈ దీక్షలు ఈ యొక్క చట్టం అత్యంత వరకు కొనసాగుతాయని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం హెచ్చరిస్తున్నాం జై